Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మూడవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా చింతామణి, ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నలభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Forty rupees to one twenty rupees third quality. ఇక చింతామణి మార్కెట్లో సెకండ్ క్వాలిటీలు నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికింది. One twenty rupees to two twenty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయల నుంచి మూడు వందల పది రూపాయల వరకు అయితే పలికాయి. Two thirty rupees to three ten rupees first quality. ఇక చింతామణి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల నలభై రూపాయలు టాప్ రేట్ పడింది. Three forty rupees Chintamani top rate. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. Hundred rupees to two hundred rupees second quality. ఇక వడ్డీపల్లిలో ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees first quality. ఇక వడ్డీపల్లి మార్కెట్లో టాప్ రేటు మూడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Three hundred rupees Vaddipalli top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.